Moulali RTC కాలనీలోని తిరుమల నగర్లో నెలకొల్పబడిన శ్రీ అన్నమాచార్య సహిత శ్రీదేవి గోదాదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానంలో అష్టమ వార్షిక బ్రహ్మోత్సవాల వేడుకలు అంగరంగ వైభవంగా కన్నుల పండగగా జరిపించారు. క్రోధీనామ సంవత్సర శ్రావణ బహుళ విధియ అనగా ఆగస్టు 21వ తేదీ నుండి 26వ తేదీ వరకు ఈ బ్రహ్మోత్సవం వేడుకలు నిర్వహిస్తున్నట్టు ఆలయ కమిటీ సభ్యులు తెలియజేశారు. ఈ బ్రహ్మోత్సవ వేడుకల్లో భాగంగా ప్రత్యేక పూజలను నిర్వహిస్తున్నట్టు ఆలయ అర్చకులు, కమిటీ సభ్యులు తెలియజేశారు. ప్రతి సంవత్సరం ఇలాగే ఉత్సవాలు నిర్వహిస్తూ ఉంటామని, అదేవిధంగా నిత్య పూజలు కూడా జరుగుతూ ఉంటుందని తెలియజేశారు. కోరిన కోరికలు తీర్చి కొంగు బంగారంగా దీవించే స్వామి అమ్మవార్ల వద్దకు భక్తులు విచ్చేసి తమ తమ మొక్కులు చెల్లించుకొని స్వామివారి కృపకు పాత్రులై దర్శించుకుంటారు. సంతానం లేని వారికి సంతాన ప్రాప్తిని కలగజేస్తూ కాలసర్ప దోష నివారణ, వివాహం జరగని వారికి వివాహ భాగ్యాన్ని కల్పిస్తున్నారని ఇక్కడికి వచ్చిన భక్తులు తెలియజేశారు. ఈ ఆలయానికి దూర ప్రాంతాల నుండి భక్తులు వచ్చి కూడా స్వామివారిని దర్శించుకొని మురిసిపోతారని తెలిపారు. ఇంతటి మహిమాన్వితమైన ఆలయ దర్శనం కోసం భక్తులు స్వచ్ఛందంగా తమకు తాముగా తరలివచ్చి స్వామివార్లను దర్శించుకొని ఆలయ అభివృద్ధికి తోడ్పడుతున్నట్టు కూడా ఆలయ కమిటీ సభ్యులు తెలియజేశారు. కాబట్టి భక్తులందరూ కూడా స్వామి అమ్మవార్లను దర్శించుకొని ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో, సిరి సంపదలతో జీవించాలని కోరారు. మౌలాలిలోని ఆర్టీసీ కాలనీ తిరుమల నగర్లో నెలకొల్పబడిన శ్రీ అన్నమాచార్య సహిత శ్రీదేవి గోదాదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో అష్టమ వార్షిక బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. మరి ఇక్కడ ఆలయంలో ఏర్పాట్లు ఏ విధంగా చేశారు, ఈ బ్రహ్మోత్సవ వేడుకలు ఎలా జరుగుతుందో మనం కూడా ఒకసారి తిలకిద్దాం. అదేవిధంగా ఈ ఆలయ ప్రత్యేకత గురించి ఇక్కడ మనతో పాటు ఆలయ ట్రస్ట్ మెంబర్లు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం ఈ ఆలయ ప్రత్యేకత గురించి. నమస్కారం అండి.
నమస్కారం అండి.
ఇక్కడ బ్రహ్మోత్సవ వేడుకలు ఎప్పటి నుండి జరుపుతున్నారు సార్?
21వ తారీఖు సాయంత్రం విశ్వక్సేన ఆరాధన అంకురార్పణతో మొదలైనవి. 22వ తారీఖు దగ్గర నుంచి 26వ తారీఖు వరకు పాంచాహనిక బ్రహ్మోత్సవాలకు వార్షిక బ్రహ్మోత్సవాలు జరుగుతాయి.
ఓకే, ఈ ఆలయ ప్రత్యేకత గురించి మాకేమైనా వివరిస్తారా?
ఈ ప్రత్యేకత, ఈ ఆలయ ప్రత్యేకత ఒక ముఖ్యంగాను సుమారుగా 20 సంవత్సరాల క్రితం శ్రీ విరూపాక్ష స్వామి హంపి పీఠాధిపతి శంకరాచార్యుల వారు భారతీ స్వామి వారి ఆశీర్వచనంతోనూ దీన్ని మొట్టమొదటి ఇక్కడ నెలకొల్పాలని నిశ్చయించబడ్డది. ఆయన సంకల్పం, ఆయన ఆశీర్వచనాలతోనే ఇది మొదలైంది. తర్వాత ఈ 20 సంవత్సరాల క్రితమే ఈ స్వామివారి విగ్రహం ఇక్కడ ప్రతిష్ట రాబడ్డది. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఆయన ఒక చోటు లేకుండాను ఇక్కడ అక్కడ ఒక 10 సంవత్సరాలు ఈ చెట్టు కింద ఆ పాక కిందలోను అట్లా ఒక 10 సంవత్సరాలు అటు ఇటు తిరుగుతూ ఆఖరిగాను 2016 సంవత్సరంలోను ఈ దేవాలయ ప్రతిష్ఠ నిర్మాణం ఆయనే చేయించుకుని ఇక్కడ ప్రతిష్ఠ జరపబడ్డది.
జై శ్రీమన్నారాయణ. శ్రీ అన్నమాచార్య సహిత శ్రీదేవి గోదాదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ స్వామి దాసుడు. అయితే ఈ ఆలయం స్వామి ఇక్కడ ప్రతిష్ఠించబడి 8 సంవత్సరాలు అవుతోంది. ఇప్పుడు 8వ వార్షిక బ్రహ్మోత్సవం జరుగుతూ ఉన్నది. ఇక్కడ ఈ ఆలయ ప్రత్యేకత ఇందాక మా ట్రస్టీ గారు చెప్పినట్టుగా సంతానార్థులకి సంతాన భాగ్యం ఇచ్చినటువంటి మన స్వామి అనుగ్రహించాడు. అలాగే వివాహం కాని వారికి కూడా వివాహము ప్రత్యేకంగా ఈ స్వామి ఈ ప్రాంగణంలోనే ఉన్నారు. కానీ 8 సంవత్సరాలు అయ్యింది స్వామి ప్రతిష్ఠింపబడి. కావున ఈ యొక్క స్వామి బ్రహ్మోత్సవాలు, ఇది 8వ బ్రహ్మోత్సవం. చాలా వైభవంగా ఆ స్వామి అనుగ్రహంతో శ్రీమాన్ మన యాదగిరి స్వామి వారి ఆధ్వర్యంలో బ్రహ్మస్థానం ఇచ్చాము ఆయనకి.
యాదగిరి స్వామి వారు.
గత 3 సంవత్సరాల నుంచి ఆ అన్నయ్య ఆధ్వర్యంలో ఆ స్వామి ఆజ్ఞగా భావించి చేస్తూ ఉన్నాం ఇక్కడ స్వామి అనుగ్రహంతో. కావున ఈ యొక్క స్వామి ఆలయంలో ప్రత్యేకత ఏంటంటే ఇందాక చెప్పినట్టుగా సంతాన భాగ్యం ఇచ్చాడు. అలాగే వివాహం కాని వారికి కూడా వివాహ యోగ్యతను కూడా ప్రసాదించాడు మన స్వామి.
బ్రహ్మోత్సవాలు స్వామికి బ్రహ్మోత్సవం కాదు, ప్రతి మాస కళ్యాణానికి ఏమి ఎవరు టికెట్ రాదు, ఏం చూస్తాం మనమే చూసుకుందాం అనుకుంటాం. ఎక్కడి నుంచి వస్తారో తెలీదు, మా గురుగారి దగ్గరికి వస్తారు, చేయించుకుంటారు. అంగరంగ వైభవంగా జరుగుతుంది. ప్రతి నెల ఇలాగే జరుగుతుంది. 8 సంవత్సరాలు అయింది, 9వ సంవత్సరం 8 పూర్తవుతుంది ఇప్పుడు.
జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. 8 సంవత్సరాల క్రితం ఇక్కడ ఆలయ ప్రతిష్టా మహోత్సవం జరిగింది శ్రీపాంచరాత్రాగమ శాస్త్రంగా. అలాగే శ్రీ వైష్ణవ సంప్రదాయంలో ఇక్కడ ప్రతిష్టా మహోత్సవం జరిగిందన్నమాట. కలవు వెంకటనాయక అంటారు, అంటే కలియుగానికి ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి. సో ఆయన ఒకసారి ఒక ప్రాంతానికి రావాలి అని నిర్ణయం తీసుకుంటే అక్కడ ఎవరి ప్రమేయం అక్కర్లేదు. మనం ఎంత పరిశ్రమ చేసినా కూడా స్వామి అనుగ్రహం మన పైన ఉంది అంటే ఆయన అది కొండైనా గుట్టైనా పుట్టైనా చెట్టైనా ఎక్కడైనా సరే ఆయనకు అనుకూలమైనటువంటి భక్తుల చేత కైంకర్యం చేయించుకోవడం అనేది మనం చూస్తూనే ఉంటాం. అది పరమాత్మ యొక్క ఒక గొప్పనైనటువంటి లక్షణం. భక్తుల్ని అనుగ్రహించాలి అనుకున్నప్పుడు భగవంతుడు అట్లాగా తన యొక్క లీలలు చూపెడుతూనే ఉంటాడు. సుమారుగా ఒక 10-12 ఏళ్ల పాటు ఈ కొండపైన ఉట్టిగా, అంటే ఎలాంటి ఆరాధన ఏమీ లేకుండా అక్కడ అట్లా పడేసి ఉన్నటువంటి ఆలయం ఈ రోజున చాలా చిన్న స్థలమైనప్పటికీ చాలా అద్భుతమైనటువంటి రీతిలో చాలా అందంగా నిర్మాణం చేసుకున్నారు ఇందాక చెప్పినటువంటి దాతలు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఆలయ కమిటీ మెంబర్స్ అందరూ కూడాను. సో శ్రీనివాసుడు చాలా అద్భుతంగా ఉంటాడు మా స్వామి. ఇక్కడ మకర తోరణంతో కూడినటువంటి విగ్రహం మనం చాలా రేరుగా చూస్తాం.
ఎగ్జాక్ట్లీ. సో అట్లాగా పురాతనమైనటువంటి శిల్పశైలి అనమాట. ఆధునిక కాలంలో ఇట్లాగా మకర తోరణంతో కలిసి ఉండడం అనేది మేమే ముందు చూసి చాలా ఆశ్చర్యపోయాను అనమాట. ఇంత అద్భుతంగా ఉన్నటువంటి విగ్రహమే అనుకున్నాం అనమాట. అట్లాంటి పురాతన శైలిలో ఉన్నటువంటి ఒక విగ్రహం అసలు ఇక్కడ దాకా ఎట్లా చేరిందో కూడా ఎవరికి తెలియదు. అలాగ అచేతనంగా ఓ 10-12 ఏళ్ల పాటు పడుండి ఈనాడు ఇంత వైభవంగా ఇంతమంది భగవద్భక్తుల కేవలం మా తిరుమల నగర్ ప్రాంతం వాసులు కాకుండా మౌలాలి, ఈ ఏసరావు నగర్ ఈ ప్రాంతం వాళ్ళు కాకుండా సుదూర ప్రాంతాల భక్తులందరూ కూడా ఇక్కడికి వచ్చి అందరూ స్వామిని ప్రార్థన చేస్తున్నారు. సో మీ మాధ్యమం ద్వారా మరింత మందికి చేరువై తప్పనిసరిగా భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందుతారని మేము భావన చేస్తున్నాం. n9tv ద్వారా ఈ స్వామి యొక్క వైభవం, తిరుమల నగర్లో వెంచేసినటువంటి మా వెంకటేశ్వర స్వామి వైభవం అందరికీ తెలిసి అశేషంగా భక్తులందరూ కూడా ఇక్కడికి పాల్గొనాలని మేము మా స్వామి తరఫున మీ అందరినీ ప్రార్థన చేస్తున్నాం. జై శ్రీమన్నారాయణ.
ఇప్పటి వరకు అర్చకులు మరియు ఆలయ కమిటీ మెంబర్స్ మాట్లాడడం చూసాం కదా. అదేవిధంగా ఇక్కడ ప్రత్యక్షంగా తాము కోరుకున్న కోరికలు నెరవేరిందని ప్రత్యక్ష సాక్షి అయినటువంటి భక్తురాలు కూడా మనతో పాటు ఉన్నారు. ఆమెనే అడిగి తెలుసుకుందాం అసలు స్వామివారి కృప వారికి ఎలా దొరికింది అనేది.
స్వామి మనం కోరుకున్నది అన్నీ నెరవేరుస్తాడండి. మా బాబు కోసం సంబంధాలు చూసాము, కుదరలేదు. స్వామికి ఆంజనేయునికి 48 రోజులు ప్రదక్షిణ చేశాడు మా పెద్దబాబు. అదే రోజు పెళ్లి కొడుకుని చేశామండి.
చూసాం కదా ఇక్కడ మరి ఈ ఆలయంలో ప్రత్యేకత గురించి. మరి అదే విధంగా ఆ స్వామివారు ఏం కోరుకున్నా భక్తుల కోరికలు తీర్చి కొంగు బంగారంగా ఇక్కడ కొలువై ఉన్నారు. మరి ఇక్కడ భక్తులు కూడా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. మేము ఏ కోరికలు కోరుకున్నా అవి నెరవేరుతున్నాయని, అదే విధంగా స్వామివారు ఇక్కడ ప్రత్యక్షం అవ్వడం మా అందరి అదృష్టం అని కూడా ఇక్కడ భక్తులు చెబుతున్నారు. ఇదే విధంగా భక్తులందరూ ఆనందాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ n9tv news.